నమస్కారం. మళ్ళీ Money Maatalu మాట్లాడుతున్నాను, నేను చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక సెలబ్రేషన్ ఒకటి అవుతున్నది, బర్త్డే. చాలామంది ఏమో లైవ్లో వచ్చి విష్ చేశారు. మార్నింగ్ నుంచి చాలా ఫోన్స్ వస్తూనే ఉండేవి. చాలామంది ఏమో డైరెక్ట్గా వచ్చి కలిశారు. నా తనకు మనస్ఫూర్తిగా నమస్కారం. నా నుంచేమో మీ లైఫ్ మారింది అని అనుకుంటున్నాను, కానీ నేనేం చేయలేదు దానికి. ఇది స్టాండర్డ్ ఇంగ్లీష్లో రాసింది, తెలుగులో మీకు వినిపిస్తాను అంతే. చాలామంది ఏమో నేను తమిళనాడు తలకు వారెన్ బఫెట్ అని అంటున్నాడు. అలాగని చెప్పొద్దు. వాళ్ళందరూ మహాగురువులు, వాళ్ళు ఎందరో మహానుభావులు, వాళ్ళందరూ చాలా పెద్ద మనుషులు. నేను ఒక సాధారణ మనిషి. అది నుంచి మనం చూసి ఏదో ఒకటి రెండు కాపీ చేసి నేర్చుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ నాకు వారన్ బఫెట్తో కంపేర్ చేయకండి. ఎందరో మహానుభావులు అని అర్థం చేసుకోండి. మనం సాధారణ మనిషి లోకల్లో తిరుగుతూనే ఉంటాను. ఏంటంటే నిన్న గ్లోబల్ ర్యాలీ, ట్రంప్ ఏమో సరెండర్ సైన్ చేశారు, ప్రీనే రాకుండా నేను చేయలేను అని, I surrender. దానివల్ల మేము తారీఫ్ తగ్గించేసాం అవునని అలాగ చెప్పి 90 డేస్ నేను పేచి వార్తలు చేస్తాం అలాగని చెప్పి 145 నుంచి 30% తెచ్చేశారు. ఇది బైడెన్ ముందు ఉన్న కట్ అది. చైనా ఏమో 125 నుంచి 10 అయిపోయింది. ఇవన్నీ నాన్ తారీఫ్ ఏమో రోడ్ బ్యాక్ చేసేసారు. దాని తర్వాత నాన్ తారీఫ్ అంతా రోడ్ బ్యాక్ చేసేసారు. ఇమ్మీడియట్లీ స్టాక్ మార్కెట్ గుప్పని పెరిగి ఫ్యూచర్స్ 1.6 S&P early ఎక్కడో సూపర్కి వెళ్ళిపోయింది. డాలర్ ఒకే నూనెలో ర్యాలీ అయ్యి గోల్డ్ 1.5% తగ్గి, అలాగే మార్నింగ్ చూసారంటే ₹15 పెరిగి సూపర్గా ఉంది. సో ట్రెజరీ కూడా సోల్డ్ ఆఫ్. ఇండైసెస్ కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది. డౌ 1000 పాయింట్స్ మీదకి వెళ్ళింది. S&P ఏమో 2.88% అప్ అయింది. నాస్డాక్ ఏమో 4% పెరిగింది. S&P 500 2 months high. దానివల్ల నైకీ ఏమో చాలా పడి ఎగిరి 8% వరకు పెరిగింది. మనకందరికీ చాలా సెలబ్రేషనే. యాపిల్ పెరిగిపోయింది, బఫెట్ స్టాక్ కూడా పెరిగిపోయింది. ఏం చేయాలని నాకు తెలియడం లేదు. నిన్న కూడా నా మార్కెట్ ఏమో చాలా వరకు పెరిగిపోయింది. ఓకే ఖుషి. ఇవాళ ఏటైందంటే 100, అది 100 రావడం వల్ల టప్పని మళ్ళీ కింద పడేశారు. నేను మాట్లాడుతుంటే 320 పాయింట్స్ ఏమో డౌన్ వెళ్ళిపోయింది. సెన్సెక్స్ ఏమో 1200 పాయింట్స్ పడింది. మనకి ఏదైతే వచ్చిందో అవన్నీ హాకీ తీసుకొని తీసుకొని ఆడేమని అనుకుంటున్నాను. Manappuram ఏం చేశారంటే ఒక కొత్త సీఈఓకి అపాయింట్ చేశారు. ఈ కొత్త సీఈఓ ఏం చేశారంటే ఎవరంటే దీపక్ రెడ్డి. అది బజాజ్ ఫిన్సర్వ్స్లో 17 సంవత్సరాలు, అమెరికన్ ఎక్స్ప్రెస్లో 9 సంవత్సరాలు, స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్, మర్క్ ఎలక్ట్రానిక్స్లో కూడా ఉన్నారు. బీకామ్ దాంతో పీజీడీఎంఏ ఎంబీఏ చేసినారు.
ఆయన రెడ్డి ఏమో కొత్తగా బోర్డుకు వస్తున్నారు. అంతలకి ఎంత బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంత సొంతం కాదు. సెబీ ముందులాగా డీబార్ చేసింది కాదు. మరేమో మేనేజింగ్ డైరెక్టర్ అయిపోయిన విపి నందకుమార్ రెడ్డి ఏమో అతనికి రిపోర్ట్ చేస్తారు. నందకుమార్ కూడా ఒక హ్యాపీ, అందరూ హ్యాపీ. ఈ Q4 loss ఏమో ఇంపైర్మెంట్ లాస్ అంతరం వల్ల ఇంక మీద గోల్డ్ లోన్లు కాన్సన్ట్రేట్ చేస్తారు నందకుమార్ చెప్తున్నారు. పెరిగిన కారు కూడా అప్రూవల్ అయ్యి పైనకి వస్తుంది. చాలా నెక్స్ట్ అవుతున్నది టాటా స్టీల్ తలకి రిజల్ట్స్ వచ్చేసింది. Q4 profit ఏమో డబుల్ అయిపోయింది. మనం అందరం భలే భలే అని డ్యాన్స్ ఆడి ₹3.60 ఇస్తున్నారు. అది తీసుకొని ప్యాకెట్లు వేసుకొని thank you sir అని చెప్పి వస్తారు. నెక్స్ట్ మీటింగ్లో చెప్తాం అప్పంతా తీసేసి అంటే మేము చాలా సంతోషపడతాం. నెట్ ప్రాఫిట్ అవుతున్నది 1300 క్రోర్స్ ఈ క్వార్టర్లోని. పోను వర్షం ఇదే క్వార్టర్లోనేమో 611 క్రోర్స్. సీక్వెన్షియల్ ప్రాఫిట్స్ ఏమో 4 టైమ్స్ పెరిగింది. 326 క్రోర్స్ ఉన్న ప్రాఫిట్ ఏమో 1300 క్రోర్స్ అయింది. చైనా నుంచి ఇంపోర్ట్ రావడం వల్ల టాప్ లైన్ తగ్గిపోయింది. ఎప్పుడు టాప్ లైన్ తగ్గినప్పుడు ఎప్పుడు బాటమ్ లైన్ పెరిగింది. కోకింగ్ సోడా నాకు ఇన్పుట్ కాస్ట్ ఉంది. ఆ కోకింగ్ సోడా ఏమో దాని తలకు వాల్యూ ఏమో టక్కని కింద పడిపోయింది. దానివల్ల టాటా తలకు ప్రాఫిట్ ఏమో టప్పని పెరిగింది. ₹3.60 డివిడెండ్ ఇస్తున్నారు. దానికేమో 1 రూపీ షేర్కి. ₹10 షేర్ అవుతా అంటే ₹36.50 వస్తుంది. దీని నుంచి మనం అందరం హ్యాపీగా ఉన్నాం. నా తలక నాన్నగారేమో 1 రూపీ 80 పైసాకి, మా నాన్నగారేమో 1 రూపీ 80 పైసాకి ఏమో ఇప్పుడు ₹3 అసలు ఆలే ఇస్తున్నారు. టాటా తలక కంపెనీ బాగా ఉండాలి, మంచి క్యాష్ తీసుకొని బాగానే ఉంటారు. అందుకే నేను చెప్తుంటాను, ఒక మంచి కంపెనీ తీసుకున్నారంటే మనం హ్యాపీగా ఉండొచ్చును. Swiggy బొత్తు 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 అని కట్టానికి కింద పడుతూనే ఉంది. 52 వీక్ లోస్ కిందకి దింది. ఇది పొద్దున్న కొత్త 52 వీక్ లో అవుతుంది. ఇదేమో ₹300 పడిపోయింది. ఐపీఎల్ తీసుకున్న అందరూ వైట్ టవల్ ఒకటి వేసుకొని తిరుపతిలో వేస్తుంది, అది వేసుకుని ఉంటే సంతోషంగా ఉంటుంది. ఎందుకని lock-in పీరియడ్ అయిపోయింది. 83% ఆఫ్ షేర్స్ ఏమో అవైలబుల్ ఫర్ సేల్. టప్పు టిప్పు టప్పు అని అమ్ముతూనే ఉన్నారు. ఈ కంపెనీ ఇప్పటికీ ప్రాఫిట్ ఏంటంటే ఎందుకని అడుగుతుంది. Eternal.com కూడా ప్రాఫిట్ ఏంటంటే ఎన్నెన్నో అడుగుతుంది. బుక్స్ అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని ప్రాఫిట్ ప్రాఫిట్ అని చెప్తున్నారు. ఇప్పటికీ ప్రాఫిట్ ఏంటి రాదు. ఇంకా స్టాక్ ఏమో పడడానికి అవకాశాలు ఉన్నాయి. ఈసాబ్ కూడా చాలా వరకు ఇవ్వాలి. దానివల్ల ఈ పక్కమే రాకుండా మనం వెళ్ళిపోతాం. జ్యోతి ల్యాబొరేటరీస్, ఆ జ్యోతి ల్యాబ్ అనేది ఒక మంచి కంపెనీ, కాకపోతే FMCG company. Turn over కూడా పెద్దగా పెరగలేదు. ప్రాఫిట్స్ కూడా ఫ్లాట్ ఉంది, 2% డౌన్ ఉంది. ఆ వాషింగ్ డిజెట్ అవన్నీ సోప్ అన్నీ కరెక్ట్గా అమ్ముతున్నారు. ఈ పర్సనల్ కేర్ సోప్ అంతా అమ్మడం లేదు. అమ్మలేదు చెప్తున్నారు అంటే 6 మాసంలోనే అంత పెద్ద పర్పెయింట్ ఆగదు అని చెప్తున్నారు. 6 నెలల తర్వాత సేల్స్ చూడగలం అని చెప్తున్నారు. ఇదంతా ఎక్స్పెక్టెడ్ లైన్స్. ఏమంటే సోప్ అండ్ కూంబ్ కంపెనీస్ అన్నీ కష్టంలో ఉన్నాయి.
దానివల్లే చెప్తున్నారు మార్కెట్ అంతా పెరగలేదని. ఏరిందంటే పెరిగిందంటే దానికి పంచర్ చేసేస్తారు. ఎకనామిక్స్ టైంలో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. ఎప్పుడు ఎలాగా టీవీఎస్ సక్సీడ్ అయ్యారు ఒక జాయింట్ వెంచర్ తీసుకొని వెళ్ళి అయినా హీరో ఏం చెయ్యాలి అని వచ్చింది. ఆ సమయంలో మనం ఏం చేస్తున్నాం అంటే ఈరోజు హీరో అంత రిజల్ట్స్ వస్తుంది, రేపు చూద్దాం. ఒకే రోజులో హీరోని మార్చలేము. హీరోకి ఒకే ఒక ఛాన్స్ అవుతుంది, ఈతన్ని ఎలాగో చేసి మనం అలా చేయి పెట్టినప్పుడు పండేమో పాల్లో పడితేనే ఎలా ఉంటుందేమో వాళ్ళు కూడా అలా సంతోషంగా ఉంటారు. లేదంటే మా అమ్మగారు ఒకరు చెప్తారు, ఎద్దు పొడుస్తున్న కాకి అన్నట్టుగా ఎప్పుడు పడతారని చూస్తున్నది, ఎప్పుడు మనం కొట్టారని మనం చూస్తూనే ఉన్నారు. దాని తర్వాత అంత పెద్ద ఏంటి లేదు. జ్యోతి ల్యాబొరేటరీకి వెయిట్ చేయాలి. జ్యోతి ఏమో ముందే కొన్న అందరికీ ₹3 డివిడెండ్ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు Ather ఏమో లాస్ ఏమో తగ్గించాము, జస్ట్ 235 crores loss అని చెప్తున్నారు. వాల్యూమ్ పెరుగుతున్న కూడా లాస్ పెరుగుతూనే ఉంది. ఇప్పుడే పబ్లిక్ ఇష్యూ చేసి డబ్బులంతా వచ్చింది, ఇప్పుడు ఇది పడదు. బెటర్ ఇలాంటి స్టాక్స్ అన్నీ అవాయిడ్ చేయాలి. క్లియర్గా మనకేం తెలుస్తున్నది, మనకి బజాజ్ ఇలాంటి కంపెనీస్ ఉన్నప్పుడు మనకి బాధే లేదు. ఎలాంటి మైండ్ట్రీ ఏమో $450 మిలియన్ ఒక ఆర్డర్ తీసుకున్నది, గుబ్బని పెరిగిపోయింది. దీనివల్ల ఎల్ఎన్టీ కూడా పెరుగుతుంది. ఇవాళ అని నేను పెరిగిన ఎల్ఎన్టీ ఇన్ఫోసిస్ అని ఏమో ఇవాళ కింద పడిపోయి, నిన్న ఏం చెప్పానంటే అమెరికాలో అన్ని ప్రాబ్లం పడిపోయింది, వెళ్ళిపోయింది, ఒకే లెవెల్లో IT అంతా పెరుగుతుంది అని చెప్పారు. ఇది డక్కాని కింద పడింది. ఇవాళ డిలేడ్ రియాక్షన్ అయింది మార్కెట్ వచ్చిన రిజల్ట్స్లోని. డాక్టర్ రెడ్డి మార్నింగ్ ఏమో 3% అప్లో ఉంటుంది, అది అమ్మేశారని నాకు తెలీదు. ఇదే ఇవాళ న్యూస్. ఇవాళ విష్ణు ఏమో 4-5 క్వశ్చన్స్ వచ్చుకొని వచ్చారు, అది బస్సులు మాట్లాడతాం.
First happy birthday sir.
Thank you.
అందరూ మీకు బర్త్డే విషెస్ చెప్తున్నారు. మనం ఇవాళ స్పెషల్ లైవ్ కూడా ఇలా మార్నింగ్ ఇది లైవ్ సెక్షన్ ఏమో ఇది 25 మినిట్స్ వరకు ఉంది. మీరు అడుగుతున్న క్వశ్చన్స్ కన్నా సార్ బదులు చెప్తూనే ఉన్నారు. అడుగుతున్న ఒక ముఖ్యమైన కేలి దాంట్లో కూడా అడుగుతున్నా. ఇప్పుడు మీరు అడుగుతున్న మనుషుల గురించి చెప్తాను సార్. టాటా స్టీల్ డైరీ సెలవుల గురించి ఏమో టాటా గురించి అడిగే, టాటా గ్రూప్ గురించి అడిగే కంపెనీ ఒక పిక్చర్ క్రియేట్ చేసింది. చూస్తున్న అందరికీ ఒక పిక్చర్ క్రియేట్ చేసింది. ఒకసారికి ఏమో ₹3.60 డివిడెండ్ ఇచ్చే ఒక పెద్ద కంపెనీగా క్రియేట్ అయింది.
అది ఎలాగంటే అంటే 1.5 ఇయర్ ముందు టర్న్ డౌన్ అయింది. స్టీల్లోనే ఒక బ్లూమ్ వచ్చింది 1.5 ఇయర్ బిఫోర్ ఒక పెద్ద బూమ్ వచ్చింది. ఆ బూమ్లో ఏం చేశారంటే చాలా అప్పును తగ్గించేశారు. ఒక 1 ఇయర్ అయింది అది. స్టీల్లో ఉందో అందరూ డబ్బులు సంపాదించారు ఆ 1 ఇయర్లో. దాంట్లో డెట్ ఏమో సిగ్నిఫికెంట్గా తగ్గించారు. డెట్ని సిగ్నిఫికెంట్గా తగ్గించి ప్రాఫిటబుల్గా మార్చారు. వన్స్ ఇది ప్రాఫిటబుల్గా మారిన తర్వాత అప్పుడే వాళ్ళు కరెక్ట్ అయిపోయారు. చేయాల స్టాక్ కొంచెం డంప్ అవడం లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ తగ్గింది. ఇంపేర్మెంట్ లాస్ ఉంటుంది. దీని మీద ఇంపేర్మెంట్ లాస్ బుక్ చేయడానికి ఇది అసలు ఇది లేదు. ఆ తర్వాత తెలంగాణ ఫుల్ ఆఫ్ ఫైర్ అవడం స్టార్ట్ అయింది. దాంట్లోనేమో డెఫినెట్లీ కోకింగ్ సోడా అని ఉంది.
అది ఐరన్ ఓర్కి ఏమో స్టీల్ మార్చడానికి ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ అది. దాని తర్వాత మార్కెట్లో కొలాప్స్ అవడం దీనికి వాల్యూ చాలా బాగా పెరిగింది.
ఓకే సార్, నేను క్వశ్చన్స్ నేను షార్ట్ చేస్తాను సార్. మీరు ఒక బర్త్డే అడ్వైజ్ చెప్పాలనుకుంటామంటే ఒకే ఒక చెప్పండి సార్. Swiggy, Zomato ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేస్తున్న యాప్. తినడానికి, ప్రొవిజన్ స్టోర్స్ తేడానికి యూజ్ చేస్తున్న ఒక యాప్. ఇదంతా ఫెయిల్ అవుతుందా? నేనే రోజుకి 200-300 సెలవు చేస్తున్నాను. ఇది ఆబ్వియస్లీ ఫెయిల్ అవుతుందని ఒక మనకు అందిస్తున్న ఇన్ఫర్మేషన్ సార్. అందరికి ఉన్న ఒక వ్యూ పాయింట్గా ఉంది సార్. మీరు ఎప్పుడు సార్ నో ఇది వర్కౌట్ అవ్వదని చెప్తున్నారు?
మీరేమో ఈక్విటీ ఎంత అయిందని మీరు చూడలేదు అసలు.
మీరు ఎప్పుడు ఎలాగా వర్కౌట్ అవ్వదని ఒక పాయింట్ అరైవ్ చేస్తున్నారు?
ఎందుకంటే కాస్ట్ ఆఫ్ ఫండ్స్, వాళ్ళు ఎంత డబ్బులు తిన్నారని చూడాలి. ఇంత దూరంగా గ్రో చేయడానికి అన్ని బిలియన్స్ అదర్ స్పెండ్ చేశారు.
ఓకే.
అదికంతా ఉంచి కదా మనం రిటర్న్ సంపాదించాలి. ఏంటి ప్రాఫిట్ అంటే return on investment capital. వీళ్ళు ఆల్సో కూడా ప్రాఫిటబుల్ అవుతారు ఒక రోజులో. కానీ రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎప్పుడు ఎలాగొస్తుంది?
కానీ ఇప్పుడు లోనికి వెళ్ళడానికి పడతలేదా?
ఎప్పుడూ పడతలేదు. ఎందుకంటే ఈ బిజినెస్ మోడలే ఉండదు. సింప్లీ ఏంటవుతుందంటే ఆర్టిఫిషియల్ ఇన్వెన్షన్ వచ్చిన తర్వాత నేను ఒక యాప్ చేసుకున్న తర్వాత నేను ఒక ఇలాంటివన్నీ చేయడానికి అవుతుంది. దీని ఫ్యాక్ట్ దీని గురించి ఒక ఆర్టికలే ఎంతకు వచ్చింది. దీంట్లో ఒక బిగ్ బాస్కెట్ అన్న కంపెనీ ఉంది. అది టాటా కొనేశారు. అదవుతుంది ఒక మోస్ట్ సక్సెస్ఫుల్ కంపెనీ. ఒక మాసంకేమో 100,000 ఆర్డర్స్, ఒక రోజుకి 10,000 ఆర్డర్ వరకు వచ్చింది ఇది ఒక స్టేజ్లోని. అది వెళ్తుంటుంది ప్రాఫిట్స్లోనికి. అలా అవుతున్నారు స్లాటెడ్ డెలివరీ. ఇవాళ ఆర్డర్ చేశారు, అది రేపు ఈ టైంలో ఇచ్చేస్తారు. అతనే ప్రెషర్ చేసి క్విక్ డెలివరీ సీమని కొండ తెచ్చారు. అతను కూడా క్విక్ డెలివరీలో తిరిగారు. థింక్ చేస్తున్నారు $1 బిలియన్ ఇచ్చేస్తామని. వాళ్ళకి డబ్బులకి అవసరం ఏంటలేదు. అది కాకుండా అతను ఏం చేస్తారంటే టాటాలో ఉన్న అన్ని ప్రోడక్ట్స్ ఏమో వాళ్ళ నుంచే డెలివరీ చేయడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళ తరపు ప్రోడక్ట్స్ ఏమో ఆ యాప్ నుంచి డెలివరీ చేస్తారు. అది ఒక మనల నుంచి తీసుకుని రావడం వస్తుంది. ఎకనామిక్స్ టైంలో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది.
అలాగే.
బ్లింకిట్, Swiggy, Zomato, స్విగ్గీకి ఫ్యూచర్ లేదు. ఒకసారి స్టాప్ డిస్కౌంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. 10 నిమిషాల్లో కావాలని ఎవరికి అంత అవసరం లేదు. మేము ప్రైస్ గురించి కొంటున్నాం. ప్రైస్ నార్మల్ ఇచ్చేసామంటే ఎక్కడ దొరుకుతుందో అక్కడ కొంటారు.
ఒక పాయింట్లో ఫ్లిప్కార్ట్ని ఎలాగ వాల్మార్ట్ కొనేసిందో అలాగే ఎవరో కొనేస్తారు దీనికి కూడా. ఓకే, కొనేస్తారు. ఒక ఓవరాల్ ప్రాస్పెక్టివ్ మన సామాన్య మనుషుల గురించి ఉన్నది. మీరు ఎలాగా ఆ పాయింట్కి ముందు టక్కన నించుంటున్నారు, ఇది అది నడక జరుగుతుంది.
మీరు ఎంత స్పెండ్ చేస్తున్నారు to get return?
Understood.
ఆ అమౌంట్ ఎంత అమౌంట్ మీరు క్యాపిటల్ వేశారు? చాలా ఎక్కువ.
ఓకే సార్, ఇది అవుతుంది actual question sir. 2K kids చాలామంది ఇన్వెస్ట్మెంట్లో దిగారు సార్. మీ బర్త్డే అడ్వైస్గా 2K కిడ్స్కి ఏంటి అడ్వైజ్ ఇస్తారు? కొత్త కొత్తగా ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళకి ఏంటి ఇన్వెస్ట్ చేస్తారు?
గోల్డ్ బీస్ వాంగండి, నిఫ్టీ 50 కొనండి. 1, 2 పటాస్ మెల్లిమెల్లి కన్సిడర్ చేయండి. గోల్డ్ కానీ డెఫినెట్లీ తీసుకోండి.
నిఫ్టీలో కూడా ఇన్వెస్ట్ చేయండి. ఫటాస్ లిస్ట్ కొంచెం ఇన్వెస్ట్ చేయండి.
ఓకే సార్, ఇది అవుతున్నది ఇన్వెస్ట్ కన్నా base. Okay sir, thank you sir.